ప్రభుత్వ ప్రోత్సాహకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని మోపిదేవి జడ్పీటీ సభ్యులు మెడబల్మి మల్లికార్జునరావు అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని కుక్కిలిగడ్డ గ్రామంలో గల మల్టీపర్పస్ గోడౌన్ వద్ద గురువారం సబ్సిడీపై ఎరువుల పంపిణీ కార్యక్రమాన్ని సర్పంచ్ దిట్ల జానకి రాంబాబు ఆధ్వర్యంలో మల్లికార్జునరావు ప్రారంభించారు. సబ్సిడీపై పంపిణీ చేసే ఎరువులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా జడ్పీటీసీ మల్లికార్జునరావు అన్నారు. పీఎస్సీఎస్ పర్సన్ ఇన్ఛార్జ్ ఖేతావత్తుల లీల పర్యవేక్షణ నిర్వహించిన కార్యక్రమంలో ఎంపీటీ సభ్యురాలు దిడ్ల రాణి, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, కె కొత్తపాలెం సర్పంచ్ కొక్కిలిగడ్డ మాధవి, ఉప sarpanch Mummaneni Baburao, K D C C bank Mopidevi branch manager Salma Sultana Syed, మాజీ సర్పంచ్ కేశాని శివుడు, పీఎస్సీఎస్ మాజీ అధ్యక్షులు కోనేరు నాగేశ్వరరావు, పీఎస్సీఎస్ కార్యదర్శి మునిపల్లి నాగమునీంద్రరావు, భోగాది లంకేశ్వరరావు, గ్రామ సచివాలయ ఉద్యోగులు వాకా రవికుమార్, కేశగాని ఫణీంద్ర, దుర్గాప్రసాద్, హేమబిందు, ఫీల్డ్ అసిస్టెంట్ తూము ధనలక్ష్మి, కోడూరు వెంకటేశ్వరరావు, కంచర్ల శ్రీనివాసరావుతో పాటు రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ తరపున మల్టీపర్పస్గా వాడుకునే గోడౌను గతంలో నిర్మించింది. దాంట్లో ఈరోజు ఎరువుల వ్యాపారం చేయటానికి సొసైటీ వారు ఈరోజు పిండి దించి రైతులకి సౌకర్యం కలగజేయటం కోసం ఇవాళ ఎరువులు ప్రారంభించారు. ఇది మంచి శుభ పరిణామం. ఎందుకంటే రైతులు దూరం వెళ్ళి ఒక కట్ట రెండు కట్టలు పిండేసి తెచ్చుకుని ఇబ్బంది పడే బదులు సొసైటీ వారు ఇక్కడ కల్పించిన సౌకర్యానికి అందరూ అభినందించాలి. ఇది మంచి బిజినెస్గాను, సొసైటీ తరపున వారికి బిజినెస్గాను, రైతులకి సౌకర్యంగా ఎరువులు లభించేట్లుగాను చక్కగా ఉంటుందని, ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని గ్రామస్తులందరూ, రైతులందరూ, సొసైటీ బృందం అంతా కూడా, పరిపాలకులు అందరూ కూడా దీన్ని వేడుకగా వచ్చి మంచిగా ప్రారంభించడం అనేది చాలా సంతోషదాయకం. దీంట్లో మమ్మల్ని కూడా పిలిచి ఈ కార్యక్రమాన్ని జరపటం మాకు కూడా కలిగిన అదృష్టం. ఇట్లా మంచిగా బిజినెస్ చాలా జరగాలని కోరుకుంటున్నాం.